Hi hello welcome to our channel. Telangana assembly ఎన్నికల్లో చిత్తైన బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లోనైనా గెలిచి పరువు నిలుపుకోవాలని చూస్తుంది. ఇందులో భాగంగా పార్లమెంట్ స్థానాల్లో గట్టి అభ్యర్థులను నిలపడంపై దృష్టి సాధించింది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి కంచుకోటగా ఉన్న మెదక్లో సీట్ కోసం ఐదుగురు అభ్యర్థులు పోటీ పడుతున్నారు. రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ ఆవిర్భావ అప్పటి నుంచి ఆ తర్వాత జరిగిన రెండు వేల నాలుగు, తొమ్మిది, పద్నాలుగు, పంతొమ్మిది ఎన్నికల్లో మెదక్ లోక్సభ నియోజకవర్గంలో బీఆర్ఎస్పీ గెలుపొందింది. రెండు వేల నాలుగు ఎన్నికల్లో బీఆర్ఎస్ టీఆర్ఎస్ తరఫున కేంద్ర మాజీ మంత్రి ఆలె నరేంద్ర విజయం సాధించారు. అలాగే రెండు వేల తొమ్మిదిలో ప్రముఖ నటి విజయశాంతి టీఆర్ఎస్ తరఫున గెలుపొందారు. ఇక రెండు వేల పద్నాలుగులో చూసుకుంటే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆయన రాజీనామాతో వచ్చిన ఉప ఎన్నికల్లో కొత్త ప్రభాకర్ రెడ్డి గెలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మరోసారి ప్రభాకర్ రెడ్డి విజయం సాధించారు. ఇలా వరుసగా ఐదు సార్లు బీఆర్ఎస్ పార్టీకి కంచుకోటగా నిలిచిన మెదక్ లోక్సభ నియోజకవర్గం ఈసారి ఐదుగురు టీ బీఆర్ఎస్ నేతలు కన్నేశారని అంటున్నారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇక్కడి నుంచి వచ్చే ఎన్నికల్లో పోటీ చేయవచ్చని ప్రచారం జరుగుతుంది. కేసీఆర్ పోటీ చేయడం ఖాయమని చివరి నిమిషంలో ఆయన పోటీ చేయకపోతే సీటు దక్కించుకోవాలని పలువురు పోటీ పడుతున్నట్టు తెలుస్తుంది. వీరిలో మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి, అలాగే ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి, అలాగే మాజీ ఎమ్మెల్యే ఒంటేరు ప్రతాప్ రెడ్డి, గాలి అని అనిల్ కుమార్ సీట్ను ఆశిస్తున్నారు. పద్మా దేవేందర్ రెడ్డి మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. గాలి అనిల్ కుమార్ రెండు వేల పంతొమ్మిది లోకసభ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీలోకి చేరారు. ప్రస్తుతం మెదక్ ఎంపీగా ఉన్న కొత్త ప్రభాకర్ రెడ్డి మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో దుబ్బాక నుంచి బీఆర్ఎస్గా ఎమ్మెల్యేగా విజయం సాధించారు. దీంతో మెదక్ ఎంపీ బరి నుంచి ఆయన తప్పుకున్నట్టే. ఈ నేపథ్యంలో మెదక్ బరిలో పోటీ చేసే విజయం ఖాయమేనని అంచనాలున్న నేపథ్యంలో బీఆర్ఎస్ టికెట్ కోసం గట్టి పోటీ నెలకొంది. మరి బీఆర్ఎస్ అధిష్టానం ఎవరికి సీట్ ఇస్తుందో వేచి చూడాల్సిందే.